మహాపురాణము మొదటి రోజు పారాయణము. శౌనకాదులకు సూతుడు కార్తీక పురాణమును చెప్పుట. శ్రీమదనంతకోటి బ్రహ్మాండ నాయకుడైన భగవంతుని సృష్టియందలి శిష్టేష్ట విశిష్టమైన శ్రీ నైమిశారణ్యమునకు శ్రతేష్టి దర్శనార్థి అయి విచ్చేసిన సూత మహర్షిని సత్కరించి సంతుష్టిని చేసి స్థానికులైన శౌనకాది ఋషులాయనను పరివేషించిన వారై సకల పురాణ గాథకని సూతముని కలికల్మష నాశకము కైవల్యదాయకము అయిన కార్తీక మాస మహత్యమును వినిపించి మమ్ములను ధన్యులను చేయమని కోరారు. వారి కోరికలను మన్నించిన వ్యాస శిష్యుడైన సూతర్షి, శౌనకాదులారా, మా గురువుగారైన భగవాన్ వేదవ్యాస మహర్షుల వారు ఈ కార్తీక మహత్యాన్ని అష్టాదశ పురాణములోని స్కాంద పద్మ పురాణములు రెండింటా కూడా వక్కాణించి ఉన్నారు. ఋషిరాజైన శ్రీ వశిష్ఠుల వారిచే రాజర్షి అయిన జనకులకు స్కాంద పురాణములోను, హేళా విలాస బాలామణి అయిన సత్యభామకు లీలామానుష విగ్రహుడైన శ్రీకృష్ణ పరమాత్ముడిచే పద్మ పురాణములోను ఈ కార్తీక మహత్యమును సవిస్తరముగా చెప్పబడి ఉన్నది. మన అదృష్టము వలన నేటి నుంచే కార్తీక మాసం ప్రారంభము. కావున ప్రతిరోజు నిత్య పారాయణగా ఈ మాసమంతా కార్తీక పురాణ శ్రవణములను చేసుకొందాము. ముందుగా స్కాంద పురాణములోని వశిష్ఠ ప్రోక్తమైన కార్తీక మహత్యాన్ని వినిపిస్తాను, వినండి అంటూ చెప్పసాగారు. జనకుడు వశిష్ఠుని కార్తీక వ్రత ధర్మములు అడుగుట. పూర్వం ఒకసారి సిద్ధాశ్రమంలో జరుగుతూ ఉన్న యాగానికి అవసరమైన ద్రవ్యార్థి అయిన వశిష్ఠ మహర్షి జనక మహారాజు ఇంటికి వెళ్ళాడు. జనకునిచే యుక్త మర్యాదలను అందుకొని తను వచ్చిన విషయాన్ని ప్రస్తావించాడు. అందుకు జనకుడు ఆనందముగా అంగీకరించి, హే బ్రహ్మర్షి, మీ యాగానికి ఎంత ద్రవ్యం కావాలన్నా నిరభ్యంతరముగా ఇస్తాను. కానీ సర్వ పాపహరమైన ధర్మ సోక్షాన్ని నాకు తెలియజేయండి. సంవత్సరములోని సర్వమాసముల కంటేను కార్తీక మాసం అత్యంత మహిమాన్వితమైనదని, తద్వాచారములను సమస్త ధర్మాల కన్నా శ్రేష్టతరమైనదని చెబుతూ ఉంటారు కదా. ఆ నెలకంతటి ప్రాముఖ్యం ఎలా కలిగినది? ఆ వ్రతము పృథిష్ట ధర్మం ఏ విధముగా అయినది అని అడుగగా మునిజన వరిష్ఠుడైన వశిష్ఠుడు జ్ఞానహాసము చేస్తూ ఇలా ప్రవచించాడు. వశిష్ఠ ప్రవచనము. జనక మహారాజా, పూర్వజన్మములో ఎంతో పుణ్యం చేసుకుంటే గాని సత్యశుద్ధి కలగదు. ఆ సత్యశుద్ధి కలిగిన నీ వంటి వారికి మాత్రమే ఇటువంటి పుణ్యప్రదమైన వినినంత మాత్రం చేతనే అన్ని పాపాలు అణిచివేసేది అయిన కార్తీక మహత్యమును వినాలనే కోరిక కలుగుతుంది. విశ్వశ్రేయాన్ని దృష్టిలో ఉంచుకొని నీవడిగిన సంగతులను చెబుతాను, విను. ఓ విదేహ, కార్తీక మాసములో సూర్యుడు తులా సంక్రమలో నుండగా సహృదయముతో ఆచరించే స్నాన దాన జప పూజాదులు విశేష ఫలితాన్నిస్తాయని తెలుసుకో. ఈ కార్తీక వ్రతాన్ని తులా సంక్రమణాదిగా గాని శుద్ధ పాడ్యము నుంచి గాని ప్రారంభించాలి. ముందుగా శ్లోకం: సర్వపాప హరం పుణ్యం వ్రతం కార్తీక సంభవం నిర్విఘ్నం కురుమే దేవ దామోదర నమోస్తుతే. ఓ దామోదర, నా వ్రతములో నిర్విఘ్నంగా పూర్తి చేయము అని నమస్కారం పూర్వకముగా సంకల్పించుకొని కార్తీక స్నానం ఆరంభించాలి. కార్తీక మందలి సూర్యోదయం వేళ కావేరి నదిలో స్నానం చేసిన వారి పుణ్యము చెప్పనన్నవి కాదు. సూర్యుడు తులారాశిని ప్రవేశించగానే గంగానది ద్రవరూపం ధరించి సమస్త నదీ జలాల యందున చేరుతుంది. వాపి కూప తటాకాది సమస్త సజ్జలాశయాలతో కూడా విష్ణువు వ్యాపించి ఉంటాడు. బ్రాహ్మణుడైన వాడు కార్తీక మాసములో నదికి వెళ్లి హరిధ్యానయుతుడై కాళ్ళు చేతులు కడుగుకొని ఆచమించి శుద్ధాత్ముడై మంత్రయుక్తముగా భైరవాజ్ఞను తీసుకొని మొలల లోతు నీటితో నిలబడి స్నానము చేయాలి. పిదప దేవతలకు, ఋషులకు, పితరులకు తర్పణాలు వదలాలి. అనంతరము ఆఘమర్షణ మంత్రజపముతో బొట్నవ్రేలి కొనతో నీటితో కెలికి 3 దోసెల నీళ్లను గట్టు మీదకు జిమ్మి తీరము చేరాలి. చేరగానే కట్టుబట్ట కొనలను పిండాలి. దీనినే యక్షతర్పణం అంటారు. అనంతరము ఒళ్ళు తుడుచుకొని పొడివి మడివి తెల్లని అయిన వస్త్రములను ధరించి హరిస్మరణ చేయాలి. గోపీ చందనముతో 12 ఊర్ధ్వ పుండరాలను ధరించి సంధ్యావందన గాయత్రి జపాలను ఆచరించాలి. ఆ తరువాయిని ఓపసనము చేసి బ్రహ్మయజ్ఞం ఆచరించి తన తోటలో నుంచి చక్కని పుష్పాలను తెచ్చి శంఖ చక్రధారి అయిన విష్ణువును సాలగ్రామమందు సభక్తిగా షోడశోపచారాలతోనూ పూజించాలి. అటు పిమ్మట కార్తీక పురాణ పట్నమును గాని శ్రవణము గాని ఆచరించిన వాడే స్వగృహాన్ని చేరి దేవతార్చన వైశ్య దేవాదులను చేసి భోజనము చేసి ఆచమించి పునః పురాణ కాలక్షేపము చేయాలి. సాయంకాలము కాగానే ఇతర వ్యాపారాలన్నింటినీ విరమించుకొని శివాలయములో గాని విశ్వాలయములో గాని యథాశక్తి దీపాలను పెట్టి అక్కడి స్వామిని ఆరాధించి భక్ష్యభోజాదులను నివేదించి శుద్ధవాకులతో హరిని స్తుతించి నమస్కరించుకోవాలి. ఈ కార్తీక మాసము పొడుగునా ఈ విధముగా వ్రతాన్ని చేసిన వారు పునరావృత్తి రహితులైన వైకుంఠాన్ని పొందుతున్నారు. ప్రస్తుత పూర్వ జన్మార్జితాలైన పాపాలన్నీ కూడా కార్తీక వ్రతం వలన హరించుకుపోతాయి. వర్ణాశ్రమ లింగ వయోభేద రహితముగా ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించినా సరే వాళ్ళు మోక్షార్హులు కావడం నిస్సంశయము. జనకరాజా తనకు తానుగా ఈ వ్రతాన్ని ఆచరించలేకపోయినా ఇతరులు చేస్తుండగా చూసి అసూయరహితుడై ఆనందించేవానికి ఆ రోజు చేసిన పాపాలన్నీ విష్ణు కృపాగ్నిలో ఆహుతైపోతాయి. ప్రథమాధ్యాయం సమాప్తః.
ద్వితీయాధ్యాయము కార్తీక సోమవార వ్రతము. వశిష్ఠ ఉవాచ. హే జనక మహారాజా, విన్నంత మాత్రము చేతనే మనోవాక్యములతో ద్వారా చేయబడిన సర్వ పాపాలను హరింపచేసే కార్తీక మహత్యాన్ని శ్రద్ధగా విను సుమా. అందున ఈ నెలలో శివప్రీతిగా సోమవార వ్రతం ఆచరించేవారు తప్పనిసరిగా కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం నాడైనా సరే స్నాన జపాదులను ఆచరించిన వారు 1000 అశ్వమేధ ఫలాన్ని పొందుతారు. ఈ సోమవార వ్రత విధి 6 రకాలుగా ఉంది. ఉపవాసము, ఏకభుక్తము, నక్తము, ఆయాచిత్తము, స్నానము, తిలదానము. ఉపవాసము శక్తి కలిగిన వారు కార్తీక సోమవారం నాడు పగలంతా అభోజనముతో గడిపి సాయంకాలమున శివాభిషేకము చేసి నక్షత్ర దర్శన అనంతరము తులసీ తీర్థం మాత్రమే సేవించాలి. ఏకభుక్తము సాధ్యం కాని వారు ఉదయం స్నానదాన జపాలు యథావిధిగా చేసుకుని మధ్యాహ్నం భోజనము చేసి రాత్రి భోజనానికి బదులు శైవ తీర్థమై తులసీ తీర్థము మాత్రమే తీసుకోవాలి. నక్తము పగలంతో ఉపసించి రాత్రి నక్షత్ర దర్శనం తరువాత భోజనము గాని ఉపహారము గాని స్వీకరించాలి. ఆయాచితము భోజనానికి తామే ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రం భోజనం చేయడము అయాచితము. స్నానము పై వాటికి వేటికి శక్తి లేని వారు సమంత్రక స్నాన జపాదులు చేసినప్పటికీ చాలును. తిలదానము మంత్ర జప విధులు కూడా తెలియని వాళ్ళు కార్తీక సోమవారం నాడు నువ్వులను దానము చేసినా సరిపోతుంది. పై 6 పద్ధతుల్లో దేనిని ఆచరించినా కార్తీక సోమవార వ్రతము చేసినట్లే అవుతుంది. కానీ తెలిసుండి కూడా ఏ ఒక్కదాన్ని కూడా ఆచరించిన వాళ్ళు 8 యుగాల పాటు కుంభీపాక రౌరవాది నరకాదులు పొందుతారని హర్షవాక్యము. ఈ వ్రతాచారము వలన అనాథులు, స్త్రీలు కూడా విష్ణు సాయుధ్యమును పొందుతారు. కార్తీక మాసములో వచ్చే ప్రతి సోమవారం నాడు కూడా పగలు ఉపసించి రాత్రి నక్షత్ర దర్శన అనంతరము మాత్రమే భోజనము చేస్తూ ఆ రోజంతా భగవద్ ధ్యానములో గడిపేవాళ్ళు తప్పనిసరిగా శివ సానుధ్యాన్ని పొందుతారు. సోమవార వ్రతాన్ని చేసేవాళ్ళు నమక చమక సహితముగా శివాభిషేకము చేయుట ప్రధానమని తెలుసుకోవాలి. ఈ సోమవార వ్రత ఫలాన్ని వివరించే ఒక ఇతిహాసం చెబుతాను విను. నిష్ఠూరి కథ. పూర్వము ఒకానొక బ్రాహ్మణునికి నిష్ఠూరి అనే కూతురుండేది. పుష్టిగాను అందముగాను అత్యంత విలాసముగా ఉండే ఈమెకు గుణాలు మాత్రము శిష్టమైనవి అవ్వలేదు. దుష్టగుణ భూయిష్ఠులై గయ్యాలిగాను కామకురాలుగాను చరించే ఈ నిష్ఠురిని ఆమె గుణాల రీత్యా కర్కశ అని కూడా పిలుస్తూ ఉండేవారు. బాధ్యత ప్రకారము తండ్రి ఆ కర్కశను సౌరాష్ట్ర బ్రాహ్మణుడైన మిత్రశర్మ అనే వానికిచ్చి తన చేతులను దులిపివేసుకున్నాడు. ఆ మిత్రశర్మ చదువుకున్నవాడు, సద్గుణవంతుడు, సదాచారపరుడు, సరసుడు మాత్రమే కాక సహృదయుడు కూడా కావడం వలన కర్కశ ఆడినది ఆటగా పాడినది పాటగా కొనసాగొచ్చింది. పైగా ఆమె ప్రతిరోజు తన భర్తను తిడుతూ కొడుతూ ఉండేది. అయినప్పటికీ కూడా మనసుకు నచ్చినది కావడం వలన మోజు చంపుకోలేక భార్యను పరిత్యజించడం తన వంశానికి పరువు తక్కువనే ఆలోచనల వలన మిత్రశర్మ కర్కశ పెట్టే కఠిన హింసలన్నింటినీ భరిస్తూనే ఉండేవాడు. గాని ఏనాడు ఆమెను శిక్షించలేదు. ఆమె ఎందరో పురుషులతో అక్రమ సంబంధాలు పెట్టుకొని భర్తను అత్తమామలను మరింత నిర్లక్ష్యంగా చూసేది. అయినా భర్త సహించాడు. ఒకానొక నాడు ఆమె యొక్క విట్లతో ఒకడు ఆమెను పొందుతూ, నీ మొగుడు బ్రతికి ఉండటం వల్ల మనకు తరచూ కలుసుకోవడం లేకపోతున్నాము అని రెచ్చగొట్టడం వల్ల కర్కశ ఆ రాత్రికి రాత్రే నిద్రాముద్రుడై ఉన్న భర్త శిరస్సును ఒక పెద్ద బండరాటితో మోది చంపవేసి ఆ శవాన్ని తానే మోసుకుపోయి ఒక పాడుబడిన నూతిలోకి విసిరివేసింది. ఇదంతా గమనించినప్పటికీ కూడా ఆమెకామె విటుల బలం ఎక్కువ కావడం చేత అత్తమామలను నేమీ అనలేక తామే ఇల్లు వదిలి పారిపోయారు. అంతటితో మరింత స్వతంత్రించిన కర్కశ కన్ను మిన్ను కానని కామావేశంతో అనేక మంది పురుషులతో సంపర్కం పెట్టుకొని ఎందరో సంసార స్త్రీలను కూడా తన మాటలతో భ్రమింపచేసి తన విటులకు తార్చి తద్వారా సొమ్ము చేసుకునేది. కాలం గడిచింది. దాని బలం తగ్గింది. యవ్వనం తొలగింది. శరీరంలోని రక్తం పలచబడటంతో కర్కశ జబ్బు పడింది. అసంఖ్యాక పురుషోత్తములతో సాగించిన శృంగార క్రీడల పుణ్యమో అని అనూహ్యమైన వ్యాధులు సోకాయి. పూలగుత్తి లాంటి మేను పుల్లు పడిపోయింది. జిగిబిగిలు తగ్గిన కర్కశ వద్దకు విట్లు రాకపోవడం తగ్గిపోయాయి. ఆమె సంపదన పడిపోయింది. అందరికందరూ ఆమె అసహ్యించుకోసాగారు. తుదకు అక్రమ పతులకే గాని సుతులకు నోచుకొని ఆ నిష్టర తినడానికి తిండి, ఉండేందుకు ఇల్లు, వంటి నిండా కప్పుకునేందుకు వస్త్రం కూడా కరువైనదే సుఖవ్రణములతో నడివీడపడి మరణించింది. కర్కశ శవాన్ని కాటికి మోసుకుపోయే దిక్కులు కూడా లేకపోయింది. యమదూతలు జీవిని పాశబద్ధము చేసి నరకానికి తీసుకుని వెళ్లారు. యముడామెను దుర్భరమైన శిక్షను విధించారు. భర్త ద్రోహికి భయంకరమైన నరకం. భర్తను విశ్వసించి పరపురుషులతో నాలింగనం చేసుకుని పాపానికి ఆమె చేత మండుతున్న ఇనుప స్తంభములు కౌగిలింపచేశారు. భర్త తలను బ్రద్దలు కొట్టినందుకు ముండ్లగండ్లతో ఆమె తలను చిట్లేట్లో మోతయించారు. భర్తను దూషించినందుకు, కొట్టినందుకు, తన్నినందుకు దాని పాదాలు పట్టుకొని కఠిన శిలలపై వేసి బాధించారు. సీసము గాచి చెవులలో పోయించారు. కుంభీపాక నరకాన్ని పంపారు. ఆమె పాపాలకు గాను ఆమె ముందరి 10 తరాల వారు, తదుపరి 10 తరాల వారు ఆమెతో కలిపి మొత్తం 21 తరాల వాళ్ళు కుంభీపాకములో కుమిలిపోసాగారు. నరక అనుభవము తర్వాత ఆమె 15 సార్లు భూమిపై కుక్కగా జన్మించింది. 15వ పర్యాయమున కళింగ దేశములో కుక్కగా పుట్టి ఒకానొక బ్రాహ్మణ గృహములో ఉంటూ ఉండేది. సోమవార వ్రతఫలముచే కుక్క కైలాసమందుట. ఇక ఇలా ఉండగా ఒక కార్తీక సోమవారం నాడ బ్రాహ్మణుడు పగుల ఉపవాసముండి శివాభిషేకాదులను నిర్వర్తించి నక్షత్ర దర్శనానంతరము నక్త స్వీకారము సిద్ధపడి ఇంటి బయలలో బలిని విడిచిపెట్టాడు. ఆనాడంతా ఆహారము దొరకక పస్తుపడి ఉన్న కుక్క ప్రదోష దినాన ఆ బలి అన్నాన్ని భుజించింది. బలి భోజనము వలన దానికి పూర్వస్మృతి కలిగింది. ఓ విప్రుడా, రక్షింపమని కుయ్య పెట్టినది. దాని అరుపులు విని వచ్చిన విప్రుడు కుక్క మాటలు అడగడాన్ని గమనించి విస్తురపోతాడు.
ఏమి తప్పు చేశావు? నిన్ను నేనెలా రక్షించగలను అని అడిగాడు. అందుకా కుక్క, ఓ బ్రాహ్మణుడా, పూర్వజన్మలో నేనొక విప్రవనితను. కామముతో కళ్ళు మూసుకుపోయి జారత్వాన్ని ఒడిగట్టి భర్త హత్యను వర్ణ సంకరానికి కారకురాలైన పతినను. ఆయా పాపాలకు అనుగుణంగా అనేక కాలం నరకంలో చిత్రహింసలను అనుభవించి ఈ భూమిపై ఇప్పటికే 14 సార్లు కుక్కగా పుట్టాను. ఇది 15వసారి. అటువంటిది ఇప్పుడు నాకు హఠాత్తుగా ఈ పూర్వజన్మలు ఎందుకు గుర్తుకు వచ్చాయో అర్థము కావడం లేదు. దయచేసి విస్తపరచమని కోరినది. బ్రాహ్మణుడు సర్వాన్ని జ్ఞానదృష్టి చేత తెలుసుకొని, శునకమా, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోష వేళ వరకు పస్తుపడి ఉండి నాచే విడువబడిన బలిభక్షణమును చేయుట వలననే నీకు పూర్వజన్మ జ్ఞానము కలిగిందని చెప్పారు. ఆపై నా జాగిలము, కరుణామయుడైన ఓ బ్రాహ్మణుడా, నాకు మోక్షం ఎలా సిద్ధించునో ఆనతీయమని కోరిన మీదట దయాళువైన ఆ భూసరుడు తాను చేసిన అనేకనేక కార్తీక సోమవార వ్రతాలలో ఒక సోమవారం నాటి వ్రతఫలాన్ని ఆ కుక్కకి దారపోయగా ఆ క్షణమే ఆ కుక్క తన శునక దేహాన్ని పరిత్యజించి దివ్య స్త్రీ శరీరిణి అయి ప్రకాశమాన హారవస్త్ర విభూషితయై పితృదేవతా సమన్వితయై కైలాసమునకు చేరినది. కాబట్టి ఓ జనక మహారాజా, నిస్సంశయ నిశ్రేయ సదాయుడైన ఈ కార్తీక సోమవార వ్రతాన్ని నీవు తప్పనిసరిగా ఆచరించు అంటూ వశిష్ఠుడు చెప్పడం ఆపాడు. ద్వితీయోధ్యాయం సమాప్తం. మొదటి రోజు పారాయణం సమాప్తం.